Hi hello welcome back to Sai Amrutha collections అండి. మళ్ళీ మీ ముందుకు వచ్చేసాము. టాప్స్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసి daily wear and party wear tops వచ్చేసాయి. అండ్ ఇది వచ్చేసి మీకు టమాటో కలర్ అండ్ మీకు బాడీ పార్ట్ అంతా సిల్వర్ కలర్ వచ్చేసింది. అండ్ బటన్స్ కూడా వచ్చేసాయండి ఇక్కడ వచ్చేసి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మీకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఇక్కడ వచ్చేసి మీకు ఫ్రిల్స్ లాగా వచ్చేస్తుంది హ్యాండ్స్కి వచ్చేసి. అండ్ మీకు ఇది వచ్చేసి అంబ్రెల్లా ప్యాటర్న్ అండి. ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. అండ్ డౌన్ పార్ట్ వచ్చేసి మీకు బిగ్ బోర్డర్ వచ్చేస్తుందండి, సిల్వర్ కలర్. చాలా చాలా బాగుంది. And party wear. And ఈ కలెక్షన్ వచ్చేసి మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉందండి సాయమృత కలెక్షన్స్లో. వేర్ చేస్తే మీకు లుక్ అయితే ఇలా వస్తుంది, టాప్ లుక్ వచ్చేసి. అండ్ వీటిలో కలర్స్ వచ్చేసి మీకు navy blue colour, navy blue కలర్కి సిల్వర్ బార్డర్ వచ్చేస్తుంది. అలానే రామా గ్రీన్ అండి ఇది వచ్చేసి. నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ కలర్. ఇక్కడ వచ్చేసి మీకు బటన్స్ వస్తాయి అండ్ సిల్వర్ కలర్ బార్డర్ వస్తుంది. చాలా హెవీగా కనిపిస్తుందండి. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయి సాయామృత కలెక్షన్స్లో. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ టాప్ వచ్చేసి ఎక్సెల్ సైజ్లో వచ్చేసాయండి. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్, వైట్ పైన మీకు నెక్ పార్ట్ అంతా ఎంబ్రాయిడరీ వచ్చేసింది. అండ్ మీకు వచ్చేసి ఇక్కడ ప్రిల్స్ డిజైన్ వస్తుంది, వైట్ పైన ఫ్లోరల్ డిజైన్ అండి. అండ్ అలానే వచ్చేసి మీకు నైరా కట్ వచ్చేసింది. ఇది వచ్చేసి umbrella pattern and Naira cut కూడా వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయి. హ్యాండ్స్ కూడా మీకు ఇక్కడ కట్లా వచ్చేసింది విత్ నాట్స్తో. చాలా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్గా కూడా ఉంది. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్లో ఉంది. వేర్ చేస్తే పిక్ అయితే మీకు ఇలా వస్తుందండి, నైరా కట్. అండ్ వీటిలో కలర్స్ వచ్చేసి మీకు వైట్ కలర్లోనే orange colour and purple colour combination వచ్చేసింది. అండ్ ఇంకొకటి వచ్చేసి మీకు blue colour and pink colour కాంబినేషన్లో వచ్చేసిందండి. నెక్ పార్ట్ అంతా వర్క్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు sky blue colour, dark blue colour and red colour కాంబినేషన్లో వచ్చేసింది. మీకు ఇక్కడ వచ్చేసి కలర్స్ కాంబినేషన్ మిర్రర్ వర్క్ వస్తుందండి. జస్ట్ ఈ టాప్ కాస్ట్ వచ్చేసి ఫోర్ సెవెంటీ ఫైవ్కి అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ టాప్ వచ్చేసి ఎక్సెల్ సైజ్లో వచ్చేసిందండి. ఇది వచ్చేసి డబల్ షేడ్లో వచ్చేసింది. అండ్ నెక్ ప్యాటర్న్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వస్తుంది, రియల్ మిర్రర్స్తో వర్క్ వచ్చేసిందండి అక్కడక్కడ. అలానే మీకు హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా సాఫ్ట్ ఉంటుంది, లెనిన్ అండ్ కాటన్. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు గోల్డ్ కలర్తో మైకా ప్రింట్లో వచ్చేసింది అక్కడక్కడ షైనీగా. అండ్ డౌన్ పార్ట్ వచ్చేసి మీకు బోర్డర్లో వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి అంబ్రిల్లా ప్యాటర్న్లో వచ్చేసింది. జస్ట్ ఈ టాప్స్ కాస్ట్ వచ్చేసి మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉందండి సాయమృత కలెక్షన్స్లో. అలానే ఇది వచ్చేసి dark green colour with cream colour combination వచ్చేసి అన్నిటికీ cream colour and gold colour wear చేసుకోవచ్చు లెగిన్స్ వచ్చేసి. ఇది వచ్చేసి మెరూన్ కలర్లో అండ్ నెక్స్ట్ వచ్చేసి పికాక్ గ్రీన్ కలర్లో వచ్చేసిందండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్. టాప్ వచ్చేసి వేర్ చేస్తే లుక్ అయితే ఇలా వస్తుందండి. వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో వచ్చేసిందండి. అలానే నెక్ ప్యాటర్న్ వచ్చేసి మీకు ఇక్కడంతా పర్ల్స్తో వర్క్ వచ్చేస్తుంది అండ్ మిర్రర్స్తో వర్క్ వస్తుందండి. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి మీకు ఒక లైన్లా వస్తుంది, ఇక్కత్ డిజైన్ వస్తుంది ఈ టాప్ అంతా. ఇది వచ్చేసి అనార్కలి మోడల్లో వచ్చేసిందండి. అలానే హ్యాండ్స్ వచ్చేసి మీకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ కూడా మీకు బ్లూ కలర్ బార్డర్లో వస్తుంది. అండ్ not వేసుకోవడానికి థ్రెడ్స్ కూడా వచ్చేసాయి. ఇది వచ్చేసి అంబ్రెల్లా ప్యాటర్న్లో వచ్చేసింది. అండ్ కింద వచ్చేసి బ్లూ కలర్ బార్డర్ వచ్చేస్తుందండి. వీటిలో కలర్స్ వచ్చేసి మీకు డబుల్ ఎక్స్ఎల్లో క్రీమ్ కలర్ పైన grey green colour combination. Next వచ్చేసి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. Cream colour with navy navy blue combination. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చేసిందండి. చాలా చాలా బాగుంది. అలానే ఇది వచ్చేసి మీరు పిక్ ఈ టాప్ వేర్ చేస్తే వచ్చేసి లుక్ ఇలా వస్తుందండి. డబుల్ ఎక్స్ఎల్ సైజులో అవైలబుల్గా ఉన్నాయి ఇవి వచ్చేసి. ఈ టాప్ కాస్ట్ వచ్చేసి జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్. నెక్స్ట్ టాప్ వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్ కలర్ పైన గోల్డ్ కలర్తో మీకు ఇదంతా వర్క్ వచ్చేసింది. And Rama green mirror work కూడా వచ్చేసిందండి ఇదంతా. అండ్ ఇక్కడ వచ్చేసి కోటాపత్తి లేస్ వచ్చేసింది. మీకు డౌన్ పార్ట్ అంతా ఇది అంబ్రెల్లా అంబ్రెల్లా ప్యాటర్న్ వచ్చేసిందండి అనార్కలి మోడల్లో. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు గోల్డ్ కలర్తో డాట్స్ వచ్చేసాయి. అండ్ బోర్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బోర్డర్ వస్తుందండి. చాలా బాగుంది. Rama green with gold colour కాంబినేషన్లో వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయి. దానికి కూడా మీకు లేస్లా వచ్చేసింది హ్యాండ్స్ దగ్గర. చాలా చాలా బాగుందండి. టాప్ వచ్చేసి వేర్ చేస్తే లుక్ అయితే ఇలా వస్తుంది మీకు. జస్ట్ ఈ టాప్స్ కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. మీకు కానీ నచ్చినట్టయితే స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి. అలానే మీకు వచ్చేసి కలర్స్ వచ్చేసాయండి. ఇది వచ్చేసి మెరూన్ కలరు, మెరూన్ కలర్కి gold colour and yellow colour కాంబినేషన్లో వచ్చేసింది. అలానే ఇది వచ్చేసి బ్లాక్ కలరు, బ్లాక్ కలర్కి గోల్డ్ కలర్ రెడ్ కలర్ కాంబినేషన్లో డిజైన్ వచ్చేసిందండి. ఫ్రంట్ నెక్ పార్ట్ అంతా చాలా హెవీగా వర్క్ వస్తుంది. అలానే నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి పికాక్ బ్లూ కలర్ వచ్చేసిందండి. జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయి సాయి అమృత కలెక్షన్స్లో. టాప్ వచ్చేసి ఎక్సెల్ సైజ్లో వచ్చేసిందండి. అండ్ ఇది వచ్చేసి నావీ బ్లూ నావీ బ్లూ కలర్లో వచ్చేసింది. మీకు నెక్ పార్ట్ అంతా ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది. చాలా హెవీగా కనిపిస్తుందండి. ఇక్కడ వచ్చేసి యోక్ పార్ట్ అంతా with yellow colour and pink colour కాంబినేషన్లో హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయి. అండ్ హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ వచ్చేస్తుందండి. అదే ఇది వచ్చేసి అంబ్రెల్లా ప్యాటర్న్ వచ్చేసింది ఫ్రిల్స్ డిజైన్తో. మీకు వచ్చేసి డౌన్ పార్ట్లో కూడా బోర్డర్లా వచ్చేస్తుందండి. అండ్ వీటిలో కలర్స్ వచ్చేసి వచ్చేసి బ్లాక్ కలర్ వచ్చేసిందండి. And dark green colour, యోక్ పార్ట్ అంతా మీకు పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్. ఇక్కడ వచ్చేసి red and green colour combination వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి peacock blue peacock blue colour combination. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. డిజైన్ అయితే చాలా చాలా బాగుంది. విత్ బార్డర్తో వచ్చేసాయండి. జస్ట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. కాటన్ విత్ రేయాన్ మిక్స్లో వచ్చేసింది ఎక్సెల్ సైజ్లో. జస్ట్ ఈ టాప్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. ఈ డ్రెస్ వచ్చేసి వేర్ చేస్తే లుక్ అయితే మీకు ఇలా కనిపిస్తుందండి. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చేసి ఎక్సెల్ సైజ్లో వచ్చేసిందండి ఇది వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి rayon fabric with linen fabric వచ్చేసి ఇక్కడ నెక్ పార్ట్ వచ్చేసి మీకు ఇదంతా రియల్ మిరర్స్ వర్క్ వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్లో ఉందండి. అంబ్రెల్లా ప్యాటర్న్ మీకు డౌన్ పార్ట్ వచ్చేసి ఫుల్ గేరా వచ్చేస్తుంది. అండ్ కింద వచ్చేసి మీకు బోర్డర్లా కూడా వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి డిజిటల్ డిజైన్ వచ్చేసిందండి. చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి cream colour and with ash colour కాంబినేషన్లో వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి మీకు నెక్ పార్ట్లో వర్క్ వస్తుంది. And cream colour with gree green colour కాంబినేషన్లో వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి మీకు cream colour with brown colour కాంబినేషన్లో వచ్చేసిందండి. ఫ్లవర్స్ వచ్చేసి ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. మీకు లుక్ అయితే వేర్ చేస్తే ఇలా వస్తుందండి. టాప్ వచ్చేసి మీకు వెస్ట్రన్ మోడల్లో వచ్చేసిందండి. ఇది వచ్చేసి ఇక్కడ మీకు నెక్ పార్ట్ వచ్చేసి బటన్స్లో వచ్చేసాయి. ఎక్సెల్ సైజ్లో వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి మీకు స్ట్రెచబుల్ వస్తుందండి. అండ్ అలానే వచ్చేసి అంబ్రెల్లా ప్యాటర్న్ వస్తుంది విత్ లైనింగ్తో. నాట్ వేసుకోవడానికి థ్రెడ్స్ కూడా వస్తుంది. ఇది లైట్గా క్రష్లా అనిపిస్తుందండి. ఫుల్ గేరా వస్తుంది, బట్ క్రష్ లాగా అనిపిస్తుంది. Black and white colour combination pink కలర్తో వచ్చేసాయి. అండ్ టాప్ వచ్చేసి లుక్ వేర్ చేస్తే మీకు ఇలా వస్తుంది. అండ్ కలర్స్ వచ్చేసి మీకు maroon colour and peacock blue colour and navy blue colour వచ్చేసాయండి. చాలా చాలా బాగుంది. వెస్ట్రన్ మోడల్లో కొంచెం లాంగ్ లెంత్ వచ్చేలాగా వచ్చేసిందండి. చాలా బాగుంది. అండ్ జస్ట్ ఇది ఈ టాప్స్ కాస్ట్ వచ్చేసి మీకు నెక్స్ట్ టాప్ వచ్చేసి ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసి ఆరిఫా బ్రాండ్లో వచ్చేసింది. చాలా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి టాప్ వచ్చేసి డిజిటల్ డిజైన్ వచ్చేసింది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మీకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. అండ్ నెక్ వచ్చేసి మీకు కచ్ వర్క్ లాగా నెక్ వచ్చేసిందండి. ఇక్కడ సైడ్ లేస్ కూడా వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి మీకు ఫ్రిల్స్ డిజైన్ వచ్చేసింది అంబ్రిల్లా ప్యాటర్న్లో విత్ డిజిటల్ డిజిటల్ డిజైన్ అండి. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి హెవీ రేయాన్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది. అలానే నెక్స్ట్ టాప్ వచ్చేసి మీకు లైట్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో. అండ్ టాప్ వచ్చేసి వేర్ చేస్తే లుక్ అయితే మీకు ఇలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పింక్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో వచ్చేసిందండి. ఇదంతా డిజిటల్ డిజైన్. జస్ట్ ఈ టాప్ ఈ టాప్ కాస్ట్ వచ్చేసి మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్. నెక్స్ట్ టాప్ వచ్చేసి orange colour with pink colour కాంబినేషన్లో వచ్చేసిందండి. ఎక్సెల్ సైజు యోక్ పార్ట్ అంతా మీకు వర్క్ వచ్చేస్తుంది. అలానే మీకు హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. ఇక్కడైతే మీకు వర్క్ కూడా వస్తుంది. అండ్ not వేసుకోవడానికి థ్రెడ్స్ వచ్చేస్తాయి. అండ్ ఇక్కడ వచ్చేసి డౌన్ పార్ట్ అంబ్రెల్లా వచ్చేస్తుందండి.
షిబోరి డిజైన్ వస్తుంది విత్ మైకా ప్రింట్తో డిజైన్ వచ్చేసింది గోల్డ్ కలర్తో. డౌన్ పార్ట్ వచ్చేసి మీకు ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది, చెమ్కీ వర్క్ వచ్చేసి. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ టాప్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో వచ్చేసిందండి. ఇది వచ్చేసి కోట్ మోడల్లో వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి మీకు నెక్ రౌండ్ నెక్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి పుట్లీలా వచ్చేస్తాయి. ఇది వచ్చేసి అనార్కలి మోడల్లో వచ్చేసింది, అంబ్రెల్లా ప్యాటర్న్. అండ్ డౌన్ పార్ట్లో వచ్చేసి బోర్డర్ వస్తుందండి. ఇది వచ్చేసి కొంచెం త్రీ ఫోర్త్ వరకు వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి మీకు కోట్ మోడల్ వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి కోట్లా వేర్ చేయొచ్చు దీనిపైన. అండ్ హ్యాండ్స్కి త్రీ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు నాట్ వేసుకోవడానికి థ్రెడ్స్ కూడా వచ్చేసాయి. నావీ బ్లూ కలర్ పైన సిల్వర్ అండ్ గోల్డ్ కలర్తో లైన్స్లో వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి pink colour and yellow colour కాంబినేషన్లో లేస్లా ఇచ్చేసారు. చాలా చాలా బాగుందండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో ఉంది. ఇది వచ్చేసి మీకు లుక్ అయితే వేర్ చేస్తే లుక్ ఇలా వచ్చేస్తుందండి. వీటిలో కలర్స్ వచ్చేసి మీకు రామా గ్రీన్ వచ్చేసిందండి. రామా గ్రీన్కి వచ్చేసి కోట్ మోడల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి మీకు లైట్ పీ పిస్తా గ్రీన్ కలర్ వచ్చేసిందండి. జస్ట్ ఈ టాప్ కాస్ట్ వచ్చేసి మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉంది సాయమృత కలెక్షన్స్లో. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన నెంబర్కి. నెక్స్ట్ టాప్ వచ్చేసి మీకు గరారా వచ్చేసిందండి. ఇది వచ్చేసి అలానే మీకు నెక్ ప్యాటర్న్ రౌండ్ నెక్ వస్తుంది. అండ్ వెనకాల వచ్చేసి టాజల్స్ వచ్చేసాయి. అండ్ ఇక్కడ వచ్చేసి వైట్ కలర్తో మొత్తం వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి షార్ట్ టాప్లా వస్తుందండి. అలానే ఇది వచ్చేసి three piece three piece set pattern వరకు చున్నీ. అండ్ మీకు కింద బాటమ్ వచ్చేసి బాటమ్ వచ్చేసి మీకు ఇలా వస్తుందండి. ఫుల్గా గేరా వచ్చేస్తుంది, కింద ఇలా వస్తుందండి. లుక్ అయితే మీకు చాలా చాలా బాగుంటుంది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబుల్గా ఉందండి సాయమృత కలెక్షన్స్లో. ఈ సెట్ వచ్చేసి వైన్ కలర్లో ఉంది. నెక్స్ట్ టాప్ వచ్చేసి వెస్ట్రన్ స్టైల్ అండి. ఇది వచ్చేసి అండ్ జార్జెట్ ఫ్యాబ్రిక్లోనే ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. మీకు వచ్చేసి నెక్ దగ్గర ఇలా థ్రెడ్స్ లా వచ్చేసాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఎలాస్టిక్ వచ్చేసింది. హ్యాండ్స్ దగ్గర స్క్వేర్ నెక్ లాగా వస్తుందండి. హ్యాండ్స్ కూడా పఫ్ హ్యాండ్స్ లాగా ఇలా వచ్చేసాయి. ఇక్కడ ఎలాస్టిక్ వచ్చేసింది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు స్ట్రెచబుల్ వస్తుంది. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్ వచ్చేస్తాయి. ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. అండ్ త్రీ టూ స్టెప్స్ లాగా వచ్చేసాయండి. జస్ట్ ఈ టాప్ కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి. స్క్రీన్
మా కలెక్షన్ కానీ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.